ఒక్కొక్కరు కాదు షేర్ ఖాన్, ఒకేసారి 100 మందిని పంపు అన్న పాపులర్ సినిమా డైలాగ్ను బాగా వంట పట్టించుకున్నారా అక్కడ లీడర్స్? అందుకే ఏ ప్రోగ్రాం జరిగినా 100 మందిని పోగేసి దంగలు మొదలు పెట్టేశారా? మూడు పార్టీలకు చెందిన ముగ్గురు ముఖ్య నాయకులు క్రెడిట్ వార్లో కొట్టుకుంటూ చెక్కులు తెగ చింపేస్తున్నారట. ఎవరా ముగ్గురు నాయకులు? ఎక్కడ జరుగుతున్న యుద్ధం?
సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం నువ్వా నేనా అన్నట్టుగా ఉండే ఇక్కడి రాజకీయాలు 2020 ఉప ఎన్నిక తర్వాత రంజుగా మారాయి. అప్పట్లో ఎమ్మెల్యేగా బీజేపీ నుంచి రఘునందన్ గెలవడం, అప్పటి మెదక్ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి స్వగ్రామం దుబ్బాక సెగ్మెంట్ పరిధిలోనే ఉండటంతో ఇద్దరి మధ్య మాటల తూటాలు పేలేవి. ప్రభుత్వ అధికార కార్యక్రమాల్లో సైతం బీఆర్ఎస్ బీజేపీ మధ్య సై అంటే సై అన్నట్టుగా సాగేది రాజకీయం. ఏ కార్యక్రమం జరిగినా రెండు పార్టీల మధ్య వాగ్వాదాలు, తోపులాటలు, నినాదాలతో వేదికలు దద్దరిల్లేవి. ఇది 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు పరిస్థితి. ఇక ఇప్పుడు అంతకు మించి అన్నట్టుగా మారుతోంది రచ్చ రాజకీయం. ఇన్నాళ్లు డబుల్ వారైతే ఇప్పుడు అది ట్రిపుల్ అయ్యింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం, దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ ఎంపీగా గెలవడం, మెదక్ మాజీ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక ఎమ్మెల్యేగా గెలవడంతో ఈ నియోజకవర్గ రాజకీయం రచ్చ రంబోలా అవుతోంది. దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన చెరకు శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండటంతో నియోజకవర్గం పెత్తనమంతా ఆయనదేనన్న ప్రచారం జరుగుతోంది. దీన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎంపీ రఘునందన్ రావు జీర్ణించుకోలేకపోతున్నారట. ఓడిపోయిన వాళ్లు అధికారులకు ఆదేశాలు ఇవ్వడమేంటంటూ రగిలిపోతున్నారట ఇద్దరు. అలాగే నియోజకవర్గంలో ఎవరైనా ఆస్పత్రి పాలైతే ప్రభుత్వ స్కీమ్ కింద బిల్లులు చెల్లించకుండా లిమిట్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసీని నేనిప్పిస్తానంటే నేనిప్పిస్తానంటూ ముగ్గురు పోటీ పడుతున్నారట. మరోవైపు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందించేందుకు ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి, ఎంపీ రఘునందన్ రావు పోటీ పడుతున్నారు. లబ్ధిదారులకు అందించే చెక్కులను తమకే ఇవ్వాలని ఇద్దరూ అధికారులను ఆదేశిస్తున్నట్లుగా తెలిసింది. వీటితో నియోజకవర్గంలోని ఓటర్ల నుంచి క్రెడిట్ కొట్టేయాలనుకుంటున్నారట. ఆ క్రమంలోనే ఈ నెల 26న Dubbaka లో జరిగిన కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం రచ్చరచ్చయ్యింది. ఓడిపోయి ఏ పదవిలో లేని చెరకు శ్రీనివాస్ రెడ్డి వేదికపైకి ఎలా వస్తారని ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి, ఎంపీ రఘునందన్ రావు, మంత్రి కొండా సురేఖని ప్రశ్నించారు. దీంతో ఇటు బీఆర్ఎస్, అటు బీజేపీ, మరోవైపు కాంగ్రెస్ కార్యకర్తలు పోటాపోటీ నినాదాలు చేసుకున్నారు. ప్రోటోకాల్ వివాదాన్ని రాద్ధాంతం చేయొద్దని మంత్రి కొండా హితవు పలికినా ఎవరూ పట్టించుకోలేదు. ఇలా కార్యక్రమం ఏదైనా ఉనికి చాటుకునేందుకు ఎవరి స్థాయిలో వారు గట్టిగా ప్రయత్నిస్తుండటంతో Dubbaka లో పొలిటికల్ హీట్ పెరిగిపోతోంది. ఈ క్రెడిట్ వార్ ఎంత దూరం వెళ్తుందో, ముందు ముందు ఎన్ని ట్విస్టులు ఉంటాయో చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.